ఏ రోడ్ ఉంది ఇప్పుడు వాళ్ళకు?
వికారాబాద్ జిల్లా దామగుండం అటవీ ప్రాంతంలో నేవీ రాడార్ స్టేషన్ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో అధిక లోడు కలిగిన వాహనాలు వెళుతుండగా రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారిందని వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు వెంకటాపూర్ తండా వాసులు వాహనాలను నిలిపివేసి నిరసన వ్యక్తం చేశారు. రోడ్డు ఎన్నెపల్లి మీదుగా మహావీర్ హాస్పిటల్ గుండా చిన్నవందూరు తాండా, మద్దులగడ్డ తాండా నుండి దామగుండం వైపు వెళుతోంది. ఇప్పటికే పలువురు ప్రమాదాల బారిన పడి గాయాల పాలైనట్టు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రభుత్వం స్పందించి రోడ్లపై ఏర్పడిన గుంతలను తొలగించి అధిక లోడుతో ఉన్న వాహనాలు వెళ్లకుండా చూడాలని కోరుతున్నారు. కేవలం 10 టన్నులు సామర్థ్యం కలిగిన ఈ రోడ్డుపై 60-70 టన్నులు కలిగిన అధిక భారీ లోడుతో వాహనాలు తిరుగుతుండడం సమంజసం కాదంటున్నారు.
ఆపాలి, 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 ఆపాలి.
We want justice. We want justice. We want justice.
చూస్తారు కదా.
అన్న, మాకేదో రెండు మాటలు చెప్పి సమస్య పరిష్కరించుకొని బండ్లు తీసుకెళ్తున్నామంటే కాదు. కంపల్సరీ ఇక్కడ నుంచి కదలాలంటే మీరు వచ్చి మీ వాగ్దానం ఇవ్వాలి మాకు కంపల్సరీ.
లేకుంటే ఒక్క బండి కూడా కదలదు.
ఒక్క బండి కూడా కదలదు ఇక్కడ నుంచి. అది మాత్రం గుర్తుపెట్టుకో.
మొత్తం అర్థమైంది సార్, మీరు చెప్పింది అర్థమైంది. రోడ్లు పోయింది.
రాడార్ అనేది దీనికి ఈ రోడ్డుకు కెపాసిటీ 15 టన్నుల మారకే ఉంది రోడ్డు కెపాసిటీ. అప్పుడు వేసింది. ఇప్పుడు 70 టన్నులు, 80 టన్నుల లోడ్ పోయినప్పుడు రోడ్డు ఉంటుందా? సరే, రోడ్డు కొలాప్స్ అయిపోయింది. నేను 2 మంత్స్ బ్యాక్ చెప్పాను సార్, ఇది మంచిది కాదు, అక్కడక్కడ ఉన్న రోడ్ అని ఎక్కడ రోడ్ ప్యాచెస్ వేసేయండి సార్, మీ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయినప్పుడు అవుతుండదేమో. కానీ ఇప్పటికి ఏమని చెప్పాను, 2 మంత్స్ అయింది. వాళ్ళకి పోతే ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిండు, వేరే ఆయన వచ్చిండు అంటారు. ఇక్కడ చాలా మంది ఇబ్బంది. ఇప్పుడు పిల్ల ఇక్కడ బాగా చూసి స్వామి చూడండి ఒకసారి, ఇప్పుడు చూడండి, ఇలాంటి అవుతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు చెయ్యి ఇరిగిపోయింది.
ఇక్కడ
ఇప్పుడు ఒకటే ఇంట్లో ఇద్దరు తండ్రి కొడుకులు, ఒక ఆయన మూగ ఆయన ఉంటాడు పాపం, మాట లేదు ఆయనకు, చందర్ కొడుకు. ఇవన్నీ నడుస్తాను చూస్తూనే ఉన్నారు. పెద్ద పెద్ద లీడర్లు, స్పీకర్ 10 సార్లు అయితే ఇక్కడ రోడ్డు పోతున్నారు. ఆయన తెలంగాణ స్పీకర్ కదా, ఆయన దాన్ని తలుచుకుంటే ఒక రోజు కావచ్చు పని.
సరే అన్న, నేను చెప్తాను.
అది చెప్పాలి, అది కూడా బాగుండదు. మీరు ఒకవేళ ఈ బండ్లు ఇక్కడ పోతే మాత్రం బాగుండదు, అది పరిణామాలు వేరే అయిపోతుంది.
అన్న, వెహికల్స్ వెళ్ళవు.
వచ్చే వర్క్ ఆ గుంతల్లో ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తారో అప్పటి వరకు వెహికల్స్ వెళ్ళాయి.
మనం ట్రైబల్స్ ఉన్నాం కాబట్టి మీరు కూడా చూస్తారు కదా, మీకు తెలుసు కదా రోడ్డు ఎట్లుంటుందని. ఇది హైవే రోడ్ ఉంటే మేము ఏం పోతామండి. ఇది ఊరికి వచ్చే రోడ్ కదా.
ఎమర్జెన్సీ ఏమైనా పోవాలంటే ఎంత ఇబ్బంది, ఎట్లా పోతాము?
ఆరోగ్యం హెల్త్ ఖరాబ్ అయితే
మోరి ఏమో గుంత పడ్డది లోపల, ఆల్రెడీ హోల్ పడ్డది ఆడ.
కాదు, అది ఎంత లాభం.
ఎవరైనా బైక్ మీద వాళ్ళు వస్తే, స్పీడ్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది?
మేము పీస్ఫుల్ గా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే, రోడ్ అనేది కొద్దిగా చేసేయండి. అక్కడ ప్యాచెస్ అలా కాదన్నప్పుడు అది వేరే పరిణామాలు అయిపోతాయి.
2 నెలలని చెప్తున్నామండి.
2 months నేను మాట్లాడినా.
ఇక్కడనే మేము డైలీ వాకింగ్ వస్తాము.
అది
డైలీ వాకింగ్ వస్తాము. వాళ్ళు పట్టించుకునే పాపాన పోతలేరు వాళ్ళు. వాళ్ళ ఓనర్ అంటాడు, సరే చూద్దాంలే, చూద్దాంలే అంటే ఇది గిరిజనుల ఊరు కదా, లంబడి తాండా, లంబడి తాండా అని చెప్పి వీళ్ళు అట్లా అంత యూజ్ చేసుకుంటారు.
అందరూ అంత ఓటు చేసుకోవద్దు.
ఈ రోడ్ కెపాసిటీ ఎంత?
15 టన్నులే.
కానీ బండ్లు ఎంత వస్తున్నాయి?
80, 60, 50.
40, 45 టన్నుల కన్నా తక్కువ వస్తలే ఒక బండి.
అది వాడు ఆరో వాడు ఇది. ఇక్కడ ఈ 2 మంత్స్ నుంచి నేవీ బండ్లు ఎప్పుడైతే వస్తున్నాయి, రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. వాళ్ళకి మేము చెప్పడం జరిగింది, ఈ రోడ్డు చాలా హారబుల్ అయిపోయింది, చాలామంది కాళ్ళు చేతులు విరిగిపోయినాయి. మీరు పని మున్సిపల్ వాళ్ళకి కూడా చెప్తున్నాము, అంతమంది అధికారులకు చెప్పినా అందరికీ చెప్పినాము కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. రోడ్డు మొత్తం డ్యామేజ్ ఉంది. ఈరోజు మా అన్ని బండ్లు ఆపినాము. ఇంతకుముందు ఇప్పుడు ఉన్న స్పీకర్ గారు అన్నారు ఒక మాట, వికారాబాద్కు పిల్లని ఇవ్వాలంటే కూడా ఎవరు పిల్లని ఇస్తలేరు, రోడ్లు బాగాలేవని ఆయన చెప్పిన పెద్దమని చెప్పిన మాటలే. ఇప్పుడు వాళ్ళ అధికారం వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఒక్క మట్టి గంప ఇక్కడ రోడ్డు కూడా వేయలేదు. ఇక మళ్ళీ మీదికి వచ్చి వాళ్ళు డామినేట్, మా మీద అధికారులు ఉన్న డామినేట్ చేసుడు, చెప్పిన పని వినరు. కాబట్టి ఈ వార్డు ఆరో వార్డు నుంచి మేము అందరం కూడా అదే కోరుకుంటున్నాము. ఈ రోడ్డు ఆల్టర్నేట్గా ఏం చేసేంత వరకు బండ్లు కదలనీయము. ఒకవేళ కదిలితే పెద్ద ఎత్తున దీని మీద ధర్నా చేస్తామని మేము చెప్పుకుంటాం ఊరు వాళ్ళమంతా.
వికారాబాద్ మున్సిపల్ ఆరో వార్డు Venkatapur Thanda చెందినటువంటి ఒక ఎన్నెపల్లి నుండి మహావీర్ రాడార్ స్టేషన్ ఏర్పాటవుతున్నది. ఆ రాడార్ స్టేషన్ పనుల కోసం, ఆ ప్రాజెక్ట్ పనుల కోసం పెద్ద పెద్ద హెవీ వెహికల్, 16 టన్నుల హెవీ వెహికల్ రానుపోను వలన మా 5 కిలోమీటర్ రోడ్లు మొత్తం పూర్తిగా గుంతమైపోయినాయి. రానుపోను మా తండావాసులకు, ఇక్కడ నాలుగాను గిరిజన తండాలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతున్నది. యాక్సిడెంట్ అయ్యి చీకట్లో కూడా యాక్సిడెంట్లు అయ్యి గుంతల వలన యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పాలైపోయిన సమస్యలు ఉన్నాయి. కాబట్టి మేము ప్రాజెక్ట్ అధికారులకు, ప్రాజెక్ట్ కాంట్రాక్టర్లకు, ఇక్కడున్న వికారాబాద్ కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. ఏమనంటే ఇక్కడ ఉన్నటువంటి రోడ్ను సరి చేసుకోవాలి, గుంతలను పూడ్చాలి. ప్రాజెక్ట్ డబ్బులతోని కాకుండా గవర్నమెంట్ డబ్బులతోనైనా ఈ రోడ్డు పూర్తిగా మాకు సౌకర్యం కల్పించాలని ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్కి, మా అధికారులకు, ప్రాజెక్ట్ వాళ్లకు నేను విన్నవిస్తున్నాను.
ఈ ఆరో వార్డు సమస్య గురించి గత 2-3 నెలల నుంచి కూడా ఈ టిప్పర్లు నడుస్తున్నాయి కాబట్టి ఈ టిప్పర్లకు చెప్పినాము, టిప్పర్ డ్రైవర్లకు చెప్పినాము, ఇక్కడ నుంచి బాగా హెవీ బండ్లు వస్తున్నాయి, 30 ఎంత 16 టన్నుల రోడ్డు ఉంటే 40-45 టన్నుల లోడ్ వస్తుంది ఇక్కడ. ఒకటొకటి అయితే 60-70 టన్నుల లోడ్ కూడా వస్తుంది. అన్నిటిని చూసి కూడా మేము ఆపినాం ఈరోజు. దేని గురించి అంటారంటే రోడ్లలో ఈ మహావీర్ హాస్పిటల్ ఉంది, మహావీర్ హాస్పిటల్ ఉంది. ఇక్కడ లేడీస్ వస్తుంటారు, పోతుంటారు. నైట్ పూట కూడా వాళ్ళు డ్యూటీకి పోతుంటారు. వాళ్ళు ఏదో స్కూటీలు తీసుకొని లేడీస్ పోతుంటారు. రెండు మూడు సార్లు కూడా లేడీస్ ఇక్కడ పడ్డారు. ఆల్రెడీ చూసినాము. చూసినా కూడా మేము పోయి కంప్లైంట్ ఇచ్చినాము. ఇస్తే కూడా వాళ్ళు పట్టించుకున్న పాపాన పోతలేరు ఎవరు. మన ఈ మున్సిపల్ సిబ్బంది కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాము, వేస్తాము వేస్తామంటారు కానీ ఒక్కరోజు కూడా ఇక్కడ చూసిన పాపాన పోలేరు వాళ్ళు. ఇదే విధంగా గత 5 సంవత్సరాల ముందు మన స్పీకర్ గారు మన ఇక్కడ వికారాబాద్ సరౌండింగ్లో ఎక్కడైనా పిల్లని ఇవ్వాలంటే కూడా మేము భయపడుతున్నారు జనాలు. ఇక్కడ రోడ్లు లేవు, రోడ్ సమస్య, రోడ్ సౌకర్యం లేదు. ఈ విధంగా మాట్లాడిన స్పీకర్ గారు ఒక్కరోజైనా ఇక్కడ కనీసం ఇక్కడ చూస్తున్నారు, పెద్ద పెద్ద లీడర్లు పోతున్నారు ఈ రోడ్ నుంచి. పెద్ద పెద్ద లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారు కదా, చూస్తున్నారు కదా, గతంలో చూస్తున్నారు. చూస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకున్న పాపాన పోతలేరు వాళ్ళు. జనం ఏమన్నా కానీ జనం ఎక్కడ ఏట్లే పోని జనాన్ని గురించి మాట్లాడేది లేదు. వాళ్ళు వచ్చి ఈరోజు మేము ఇక్కడ బండ్లు ఆపితే బండ్ల మా మీదకి వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు వచ్చి ఏమంటారంటే మేము వేసినాం రోడ్లు, గతంలో మేము వేసినాం రోడ్లు, మీరు ఏం వేసి ఒక్క తట్ట మట్టి పోయలేరని మాకు మాట్లాడుతున్నారు ఈరోజు. మేము వేయలేమయ్యా, మేము వేయలేం, మరి మీరన్నా వేయాలి కదా, మీరన్నా వేయాలి కదా. ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది మీకు, ఒక రోజున అయితే ఎక్కడన్నా ఒక ఇదే వాడుకు సరే మేము మొత్తం నియోజకవర్గం మాట్లాడతలేము, ఈ వాడుకు మాత్రం ఏమన్నా ఒక గంపెడు మట్టి పోసిన పాపాన పోయిరా మీరు మాట్లాడేటోళ్ళు. దాని గురించి మేము ఏమంటున్నామంటే ఈరోజు ఈ బండ్లను ఆపడం జరిగింది. ఈ విధంగా ఇంకోటి ఇక్కడ మా ఈ గిరిజన బిడ్డలు, ఇక్కడ గిరిజన బిడ్డలను చూసి వాళ్ళు ఏమంటున్నారంటే ఏం చేసుకుంటారు వాళ్ళు అన్నట్టు ఆ ధీమాలో ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ కూడా ఉంది, గవర్నమెంట్ నుంచి మన మున్సిపల్ సిబ్బంది కూడా అట్లే ఉంది. మున్సిపల్ వాళ్ళు కానీ కలెక్టర్ గారికి కూడా ఇస్తాం మేము, మున్సిపాల్కి ఇస్తాం మేము, ఇంకా తీసుకుపోయి ఇప్పుడు ఆ విధంగా మేము మాట్లాడుతున్నామండి. దీన్ని ముగించుకుంటున్నాం.